నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ యాభై వేల సబ్స్క్రైబర్స్కి మనం దగ్గరలో ఉన్నాము కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేయండి. అట్లాగే మన ఛానల్లో రిలీజ్ అయినటువంటి అనగనగా మల్లేష్ కథ అనే ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ మీలో ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా చూడండి. ఆ షార్ట్ ఫిల్మ్ సంబంధించినటువంటి లింక్ ఈ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంటే అంతేకాదు, అమ్మ ఒడిలో, జ్ఞానోదయం లాంటి ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. వీలైతే అవన్నీ చెక్ చేయండి. అలాగే భక్తివన్ ఛానల్లో మదన్ గుప్తా గురుగారితో నేను ఒక మంచి ఇంటర్వ్యూ కూడా చేశాను. ఆ ఇంటర్వ్యూ కూడా మీరు చూడండి. ఒకవేళ మిస్ అయితే ఆ ఇంటర్వ్యూ సంబంధించిన వీడియో లింక్ కూడా ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అట్లాగే మన కొత్త సబ్స్క్రైబర్స్ కానీ కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కానీ నేను కొన్ని విషయాలు చెప్తున్నాను. అంటే ఇది మీలో ఎవరన్నా బాధ పెట్టింటే దయచేసి నాకు క్షమించండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మీరందరూ నాకు షార్ట్ ఫిలింకు డబ్బులు కావాలని అనగానే నాకు చాలాసార్లు డబ్బులు పంపించారు. నాకు పది రూపాయలు అవసరమైతే ఇరవై రూపాయలు కూడా పంపించారు. పంపించిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ పంపిస్తే కూడా నాకు మీరు హెల్ప్ చేశారు. నాకు డబ్బులు పంపించిన వాళ్ళందరూ కూడా మీరు ఏం కోటీశ్వరులు కాదు, బ్లాక్ మనీ ఉన్న వాళ్ళు కూడా కాదు. అంటే నాకు తెలిసి మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా అందరూ కూడా మిడిల్ క్లాసు, కొంచెం ఎబో మిడిల్ క్లాసు. నాకు పంపించే మీరు ఒక ఐదు వేలు కావచ్చు, పదివేలు పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ డబ్బులు మీకు, మీ కుటుంబానికి, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఏదో ఒక ఖర్చు ఉండింటుంది. కానీ ఆ ఖర్చు కూడా పక్కన పెట్టేసి మీ నెల జీతంలో కూడా ఇది నాకు ఈ నెలలో వచ్చినటువంటి అడిషనల్ అమౌంట్ అని చెప్పేసి ఇలా ఎంతోమంది నాకు డబ్బులు పంపించిన వాళ్ళే. నేను ఇది చాలా అభినందిస్తున్నాను. మన ఛానల్ కోసము, నా కోసము అభిమానంతో పంపించిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. నేను ఏం చెప్తున్నానంటే మీరందరు ఇచ్చిన సపోర్ట్ తోటి, మీరు పంపించినటువంటి అమౌంట్ తోటి నేను మన ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నాను. గ్రామాలలో, విలేజ్లోకి వెళ్ళి కొంతమంది అందరిని కూర్చోబెట్టి చైతన్యం చేస్తూ ఉన్నాను. రైట్, బాగానే ఉంది. కాకపోతే ఎక్కడ పొరపాటు వస్తుందంటే నాకు ఎక్కువ మంది ఫోన్లు చేసి రోజుకి మినిమం యాభై నుంచి అరవై డెబ్బై కాల్స్ వస్తున్నాయి. ఫోన్ చేసి, ప్రవీణ్ గారు మీ వీడియోస్ బాగుంటాయండి, మీరు చాలా బాగా మాట్లాడతారు, మీరు చాలా బాగా చేస్తారు, ఇలాగే మా ఇంటి పక్కన కొంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు, లేకపోతే మా వీధిలో కొంతమంది క్రిస్టియన్, ఇది చెప్పిన విషయాలే చెప్తూ మళ్ళీ మళ్ళీ చెప్తూ విపరీతమైనటువంటి కాల్ ఫ్లో. నేను ఒకవేళ కాల్స్ లిఫ్ట్ చేయకపోతే ఇతనికి పొగరు అని కొంతమంది తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వేమైనా యూట్యూబ్లో పెద్ద సెలబ్రేటా, ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు, కనీసం రెస్పాండ్ కూడా ఇవ్వమని చెప్పేసి తిట్టిన వాళ్ళు కూడా నాకు చాలామంది ఉన్నారు. మన హిందువులే, మళ్ళీ బయట ఎవరో కాదు. అలాగా తిడుతూ అంటే అంటే ఇటువంటి నేను చాలా రకాలుగా ఫేస్ చేస్తున్నటువంటి అతిపెద్ద ప్రాబ్లం. నన్ను అందరూ మీరు మనస్ఫూర్తిగా క్షమించండి, అలాగే అర్థం చేసుకోండి. నేను ఎవరు ఫోన్ చేస్తారా, ఎవరితో మాట్లాడతామని చెప్పేసి నేను పొద్దు నుంచి సాయంత్రం వరకు నేను కూర్చోను. నేను వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, పుస్తకాలు రాస్తూ రాసుకోవాలి, కంటెంట్ నేను ఇంటర్వ్యూకి ఇవ్వాల్సినటువంటి కంటెంట్ నేను ప్రిపేర్ అవ్వాలి, తర్వాత వేరే వాళ్ళ ఇంటర్వ్యూలు వేరే వాళ్ళ వీడియోలు చూడాలి, దానికి మనం ఎలా కౌంటర్ చేయాలో అని చెప్పేసి నేను రాసుకోవాలి, షార్ట్ ఫిల్మ్ స్క్రిప్ట్ రాసుకోవాలి. నాకు ఎవరెవరు బుక్లెట్లు ఆర్డర్ చేసుకున్నారో ఆ బుక్లెట్లకు సంబంధించిన వాళ్ళ డీటెయిల్స్ మొత్తం డేటా కలెక్ట్ చేసి ఇలాగ డీటెయిల్స్ అనేవి కలెక్ట్ చేసి వాళ్ళకి ఇలా కొరియర్ తయారు చేసి నేను సాయంత్రం అవ్వగానే డీటీడీసీకి నేను పంపించాలి. నాకు ఎవరు వర్కర్ స్టాఫ్ ఎవరు లేరు, మొత్తం నేను ఒక్కనే చేసుకుంటున్నా. నాకు టీం అందరూ కూడా నేను ఏదైనా ఒక ఒక గ్రామంకి వెళ్ళి మీటింగ్ పెట్టాలనుకుంటేనే నేను ఒక టీంని గ్యాదర్ చేసుకుంటాను, మిగతా నేను ఒక్కనే వర్క్ చేసుకోవాలి. ఇటువంటి పనులు ఉంటాయి. ఇలాగా నాకు ఎనీ టైం ఏదో ఒక వర్క్తో ఉంటాను, బయటికి వెళ్ళి వస్తూ ఉంటాను. నాకు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి మీ ఫ్రీ టైంలో ఫోన్ చేసి నాకు ప్రవీణ్ గారు మీ వీడియోస్ బాగుంటాయండి మీరంటే, మీరు నాకు ఏదైనా అభినందనలు పొగడ్తలు నాకు చాలా చిరాగ్గా ఉన్నాయండి, దయచేసి నాకు క్షమించండి. మీరు నన్ను అభినందించాలి, మీరు నాకు ఏదైనా చెప్పాలనుకుంటే మీరు ప్రతి వీడియో కింద కామెంట్ పెట్టండి, నేను ప్రతి కామెంట్ నేను చదువుతూనే ఉన్నాను. కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోవచ్చు కానీ ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతున్నాను. నాకు కొంతమంది ఫోన్లు చేసి అయ్యా ఇట్లా మా కూతురు మతం మారింది మీరు మాట్లాడండి అంటుంటారు. ఇవి ఇంపార్టెంట్ కాల్స్. అయ్యా నా ఫ్రెండ్ మతం మారాడు, నా భార్య మతం మారింది, లేదా నా భర్త మతం మారిండు, లేదా మా అన్నయ్య మతం మారిండు, మా చెల్లి మతం మారింది, ఇటువంటి వాళ్ళతో మాట్లాడని చెప్పేసి ఇటువంటి కాల్స్ ఉంటాయి. ఇవన్నీ నేను బుక్లో రాసుకొని ఎవరెవరికి ఏ ఏ టైంలో మాట్లాడాలి అని చెప్పేసి నేను ఒక రికార్డ్ రాసుకొని వాళ్ళకు నేను టైం స్పెండ్ చేస్తే ఒక గంట రెండు గంటలు నేను చాలా ఓపికగా వాళ్ళకు మొత్తం బైబిల్ అంటే ఏంది, క్రిస్టియానిటీ ఏంది నేను మొత్తం వాళ్ళకి వివరించి ఆ మతం నుంచి బయటికి తీసుకురావడం కోసం నేను చాలా ఓపికతో నేను మాట్లాడుతూ ఉండాలి కాల్స్. అటువంటి వాళ్ళతోటి మాట్లాడితే మనకు రిజల్ట్ అనేది ఉంటుంది. నాకు ఫోన్ చేసి మీ వీడియోస్ బాగుంటాయండి, మీ అభినందనలు తెలియజేయడానికి ఇటువంటి ఎన్ని కాల్స్ మాట్లాడాలి చెప్పండి? దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా మీకు కానీ నాకు కానీ కానీ మన ధర్మానికి కానీ? నేను నేను ఎప్పుడు కూడా అలా ఫీల్ అవ్వను. నేను ఎప్పుడు కూడా ఒక కామన్ మ్యాన్ని, అందరికన్నా చిన్నవాడిని, ఇప్పుడిప్పుడే అన్ని విషయాలు తెలుసుకుంటున్నవాడిని, ఇంటర్వ్యూలకు వెళ్తున్నాను. నేను ఎప్పుడు ఒక గొప్పవాడిని, ఒక స్థాయి అనేది నేను ఎప్పుడు నా ఇప్పుడు నాతో కలిసిన వాళ్ళు, నాతో కలిసి ట్రావెలింగ్ చేసిన వాళ్ళందరికీ తెలుసు. నేను ఎప్పుడు కూడా ఒక యాటిట్యూడ్ లాగా ఎప్పుడు ఒక బిహేవియర్ చేసే వ్యక్తిని కాదు. నేను చాలా సింపుల్గా నా జీవితం ఏంటి దానికంటే ఒక రెండు మూడు అడుగులు వెనక్కి తగ్గే నేను ఎప్పటికైనా ఉంటాను. నాకు ఎప్పుడు బడాయి సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూయర్షిప్ వచ్చింది, పాపులర్ అవుతున్నాను, అటువంటి బడాయి నేను ఎప్పుడు మన వాళ్ళ దగ్గర నేను ఎక్కడ చూపించుకోను. ఎందుకంటే ముందు నేను అంత స్థాయిలో ఇంకా నా వీడియోస్ రీచ్ అవ్వాల్సిన చాలా ఉంది. నా కసి అంతా ఒకటే, గ్రామంలో, విలేజ్లో, పల్లెటూరులో ఉన్న వాళ్ళని మనం ఇక్కడ ఒక పది మందిని గర్వం చేస్తే వాళ్ళకి ఇరవై ముప్పై మందిని మత మార్పిడులు చేస్తున్నారు. టీమ్స్, గ్రూప్స్ అని క్రియేట్ చేసి విలేజ్లో మీటింగ్స్ పెట్టుకోవడానికి నేను కొన్ని కొంతమందితో మాట్లాడుతుంటాను, పెద్ద పెద్ద వాళ్ళతోటి. ఇవన్నీ పనులు ఉంటాయి. కాబట్టి మీరు అనవసరంగా ఫోన్లు చేసి నన్ను డిస్టర్బ్ చేయకండి, దయచేసి నాకు క్షమించండి. మన ఎక్స్ క్రిస్టియన్స్ బుక్లెట్స్ కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా కేవలం వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. అంటే మళ్ళీ ఏమని మేము మెసేజ్ చేయాలి, మళ్ళీ మెసేజ్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ కాల్ చేసి నేను మెసేజ్ పెట్టాను మీరు రిప్లై ఇవ్వలేదు, ఏంటండి ఇది? నేను కాల్స్ లిఫ్ట్ చేస్తే ఒక బాధ, లిఫ్ట్ చేయకపోతే ఇంకో బాధ.
మీలో ఎవరికన్నా Ex Christian బుక్లెట్లు కావాలి అని అనుకుంటే దయచేసి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అనో I want ex Christian బుక్లెట్లు అని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్లు చేయండి, కాల్స్ చేయొద్దు. నేనైతే నేను నేను లిఫ్ట్ చేయలేదని చెప్పేసి మళ్ళీ మీరు ఫీల్ అవ్వద్దు, మెసేజ్లు మాత్రమే చేయండి, ఓకేనా? నెక్స్ట్, మీరు నాకు ఏదైనా ఇంపార్టెంట్ చెప్పాలనుకుంటున్నారు, ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళలో ఎవరన్నా కానీ ప్రవీణ్తో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు నాకు చెప్పాలనుకుంది స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఒక ఆడియో రూపంలో వాట్సాప్లో పెట్టండి. ఖచ్చితంగా నేను వాట్సాప్లో ఉన్నటువంటి ఆడియోలకు నేను వాటికి రిప్లై ఖచ్చితంగా చూసి ఇస్తాను. ఒకసారి పెట్టకపోతే మళ్ళీ రెండు మూడు సార్లు వాట్సాప్లో పెట్టడానికి ట్రై చేయండి. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయలేదు, కట్ చేస్తున్నాను, వీటి వల్ల ప్రాబ్లమ్స్ నాకు చెప్పాలనుకున్నటువంటి ఇంపార్టెంట్ మ్యాటర్ ఏదైనా ఉంది అనుకుంటే దానికి పెట్టండి, ఓకేనా? సరే, ఇప్పుడు అనగనగా మల్లేష్ కథ ఈ షార్ట్ ఫిలింలో చాలామంది కూడా క్లైమాక్స్ చూసి సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. చాలామంది హీరోతో ఫైట్ ఎక్స్పెక్టేషన్ చేసి ఉండొచ్చు, ఇంకొంతమంది పాస్టర్ అతి క్రూరంగా ఘోరంగా చచ్చిపోవాలని చెప్పేసి ఇట్లా కూడా ఎక్స్పెక్ట్, అంటే చాలామందికి బ్లడ్ బాయిల్ అవుతానే ఉంది. ఇంకా కొంతమంది ఇల్లాజికల్గా అక్కడక్కడ కొన్ని సీన్స్ ఉండి ఉండొచ్చు. కొంతమందిని అరే ఇది లాజిక్ లేకుండా కథ నడుస్తుందని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఇది అనవసరంగా కొంతమందిని పిలిపించి కొంచెం బడ్జెట్లో ఆర్టిస్టుని పిలిపించి వాళ్ళ చేత యాక్టింగ్ చేయించవలసి వచ్చింది. వాళ్ళు సరిగా యాక్టింగ్ చేయలేక కొన్ని రకాలుగా నేను ఇబ్బందులు అయితే పడ్డాను. ఇప్పుడు ఆ ప్రాబ్లం అనేది ఏమీ లేకుండా అవి ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది నేను ఒక పకడ్బందీగా ప్లాన్ అయితే పెట్టుకున్నాను. ఈసారి ఆ తప్పైతే జరగదు. అట్లాగే మన వీడియోలు చూసుకొని కొంచెం ఇన్స్పైర్ చేసుకొని మనతో పాటు కొంతమంది ధర్మం కోసం పోరాటానికి ఇంకొంతమంది ముందుకొచ్చారు. అందులో వచ్చేసి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పార్వతి గారు. ఒకసారి పార్వతి గారు ఒక ఇంట్రడక్షన్ని మీకు చూపిస్తాను, చూడండి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నా పేరు పార్వతి, మాది శ్రీకాకుళం జిల్లా. నేను ప్రవీణ్ గారి వీడియోస్ చూస్తూ ఉంటాను. ఆయన ఇరవై ఎనిమిది సంవత్సరాలు క్రిస్టియన్గా ఉండి బైబిల్లో ఉన్న విషయాలన్నీ క్షుణ్ణంగా చదివి అందులో ఉన్న విషయాలు, అరాచకాలు, అన్యాయాలు అవన్నీ తెలుసుకొని చర్చికి వెళ్ళే వాళ్ళకి బైబిల్ ఏ విధంగా తప్పుదారి పట్టిస్తుంది అని అది ఎలాగైనా సరే జనాలకు తెలియజేయాలని ఆయన అయితే ఇంకా క్రిస్టియానిటీ నుండి అయితే బయటకు వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా ప్రతి గ్రామానికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి బైబిల్లో ఉన్నటువంటి దుర్మార్గమైన విషయాలన్నీ అందరికీ తెలియజేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఆయన ఈ బుక్ అయితే తయారు చేశారు, ఓ క్రైస్తవుడా మేలుకో. ఈ బుక్కు అంటే ఈ బుక్ కనుక చదివితే మీకు బైబిల్ మొత్తం పూర్తిగా బైబిల్ మీద అవగాహన వస్తుంది. పాస్టర్స్ ఏ విధంగా ఆ చర్చికి వెళ్ళే వాళ్ళని మోసం చేస్తున్నారు, ఎలా భయపెడుతున్నారు, తర్వాత అమాయకులను చేసి ఎలాగ మత మార్పిడి చేసి కుటుంబాల్లో ఎలా కలహాలు పెడుతున్నారు. తర్వాత ఏంటంటే ఈ బుక్లో యెహోవా ఎంత దుర్మార్గుడో, యేసుకి ఎందుకు సిలువ వేశారో ఈ బుక్ కనుక మీకు చదివితే బైబిల్ మీద పూర్తిగా మీకు అవగాహన వస్తుంది. ఈ బుక్ కనుక మీకు కావాలి అనుకుంటే క్రింద నెంబర్కి కాల్ చేయండి. అయితే ఈ పాస్టర్స్ చర్చిలకు వెళ్ళే వాళ్ళకి ఏ విధంగా మభ్య పెడుతున్నారు, ఒక ద్రాక్ష రసం వంకపెట్టి ఏదో చెప్పి అది ఇచ్చి ఆ అదొక డ్రగ్తో డ్రగ్ లాంటిది అనమాట. అది ఇచ్చి జనాలకు మభ్యపెట్టి చర్చి వైపుకు మనసు లాగే విధంగా ఆ డ్రా ఆ ద్రాక్ష రసాన్ని ఇచ్చి చర్చిల వైపు లాగుతున్నారని చాలా దారుణమైనవి జరుగుతున్నాయని చర్చిల్లో మీ అందరికీ అర్థమయ్యే విధంగా పాపం ఆయనకి ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి వెళ్ళి అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. చర్చిలో ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయో అవన్నీ ఆయన తెలుసుకొని, ఆయన ముందు క్రిస్టియన్ కదా, ఆయన అవన్నీ చూసి అర్థం చేసుకొని మళ్ళీ మీ జీవితాలు పాడవకుండా చర్చికి వెళ్ళి మీ జీవితాన్ని మీరు పాడు చేసుకోకుండా చర్చికి వెళ్తే జీవితాలు ఎలా పాడైపోతాయి అని చెప్పేసి పాపం అందరికీ అర్థమయ్యే విధంగా ప్రతి గ్రామానికి వెళ్ళి చెప్తున్నారు. అయితే చాలా మందిలో మార్పు కూడా తీసుకొచ్చారు. ఆయన చాలా కష్టపడుతున్నారు. మనందరం ఆయనకి సపోర్ట్గా ఉందాము. జై శ్రీరామ్.
ఇలా పార్వతి గారు కూడా పాస్టర్ల మీద కౌంటర్ వీడియోలు చేయడము, పాస్టర్లు చేసినటువంటి ఈ మోసాల గురించి బయట పెట్టడము అది చేస్తూ ఉన్నారు చాలా ధైర్యంగా. అట్లాగే మన ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్ కూడా పంపించాను. ఆ బుక్లెట్లు మొత్తం చదివిన తర్వాత మన పాస్టర్ అంటే ఏంది, మన పాస్టర్ని బైబిల్ మనకి ఎలా ప్రశ్నించాలి అనే విధంగా తను చాలా ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు ధైర్యంగా కెమెరా ముందుకు వచ్చి పాస్టర్లు చేసే మోసాల గురించి కౌంటర్ వీడియోలు పెట్టడం అనేది మనకు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటారు. దొరికిన వారిని మనము ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. మీకు యూట్యూబ్ ఛానల్లో మీరు ఎన్నో ప్రాంక్ ఛానల్స్ చూసి ఉంటారు, ఎన్నో గేమింగ్ ఛానల్స్ మీరు చూసి ఉంటారు, ఎన్నో ఎంటర్టైన్మెంట్ ఛా ఛానల్స్, షార్ట్ ఫిలిమ్స్, ఎన్నో వార్తలు ఇవన్నీ మీరు చూస్తుంటారు. కానీ ఈ కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ ఈ మత మార్పిడి, ఈ ముఠాల గురించి చేసే మోసాల గురించి, అకృతాల గురించి బయట పెట్టడానికి ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి? ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ అయిన ఒక యూట్యూబ్లోకి వచ్చి భూత పుస్తకమైనటువంటి బైబుల్ను పరిశుద్ధ గ్రంథమని, ఈ గ్రంథాన్ని మించినటువంటి గ్రంథం వేరేది ఏది లేదని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేయడానికి ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి పాస్టర్లకు సంబంధించినవి? కానీ ఇటువంటి హిందూ ధర్మం కోసం పోరాటానికి ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి? వేల మీద లెక్క పెట్టచ్చు. Shivashakti, Hindu Janashakti, ex Christian, reflection, Bharatvarsha, Sanatana Sena, Kiranashram, ఋషిసేన కొత్తగా వచ్చిండు, అబ్బాయి కూడా బాగా చేస్తున్నాడు, ఋషిసేన, అర్జున్ సేన, ఓకే, ఇటువంటివి ఉన్నాయి. మొత్తం ఒక పది లెక్క పెట్టచ్చా? పదే అంతగా ఎక్కువ లేవు, అవునా కదా? కానీ ఇటువంటి పార్వతమ్మ లాంటి వాళ్ళు ధైర్యం చేసి ముందుకు వచ్చినప్పుడు, ఈ పాస్టర్లు చేసేటువంటి ఈ మోసాల గురించి బయట పెట్టవలసి వచ్చినప్పుడు మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. ఆ మేడం ఛానల్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ని క్లిక్ చేయండి, ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. ప్రతి వీడియోకి మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే పార్వతమ్మ లాంటి వాళ్ళు ధైర్యంగా యూట్యూబ్లోకి వచ్చి మాట్లాడడం, పాస్టర్లు చేసే ఈ మోసాల గురించి, అకృతాల గురించి బయట పెట్టడం అనేవాళ్ళు చాలా అరుదుగా దొరుకుతారు. మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రసారం అయ్యే ఛానల్స్లో ఈ యొక్క వార్తలలో వచ్చేటువంటి వాటిల్లో క్రైస్తవుల మోసాల గురించి, పాస్టర్ల గురించి ఎక్కువ మాట్లాడలేరు. ఎన్నో అకృతాలు జరుగుతున్నా కూడా వీళ్ళు మాట్లాడడానికి ఆ మీడియాను కూడా డబ్బులు పెట్టి కొనుక్కుంటారు. కాబట్టి చాలా ధైర్యం చేసి ఇటువంటి వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు మీరందరూ కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు ఈ వీడియో నేను చెప్పాలనుకుంటే పాయింట్లు అయితే చెప్పేసి ఉంటాను. మేబీ షార్ట్ ఫిల్మ్ జరిగినటువంటి కొన్ని లోటుపాటు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం సరి చేసుకుంటూ మరో కథతో మీ ముందుకు వస్తున్నాను. ఆ కథ అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను, త్వరలో సెట్స్ పై కూడా వెళ్తుంది, అవి కూడా మీకు అప్డేట్ ఇస్తాను. ఆ తర్వాత వచ్చేసి అనగనగా మల్లేష్ కథ అనే షార్ట్ ఫిల్మ్కు నాకు డబ్బులు తక్కువైనప్పుడు మీరందరూ కలిసి పంపించిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ పంపించి నాకు అవసరమైన దానికంటే కూడా ఒక పది రూపాయలు ఎక్కువ పంపించి మీరందరూ నాకు హెల్ప్ చేశారు. అంటే ఈ యొక్క హెల్ప్ అనేది నేను మీకు thanks చెప్పలేను, ఎందుకంటే ఇది నా కోసం కాదు కదా, ధర్మం కోసం చేస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి కంటెంట్ ఉన్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి వీళ్ళ మీద షార్ట్ ఫిల్మ్స్ తీయగల ధైర్యము ఎవరు చేయలేరు. ఓకేనా? సరే, okay, thank you so much. పంపించిన వాళ్ళు మళ్ళీ పంపించి నా మీద ఉన్న నమ్మకానికి నేను మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. సో ఈ వీడియోకి ఇంతండి. ఇంకా ఈ వీడియోలో ఏదైనా మిస్ అయింటే నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Thank you so much.